బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా, బీసీ సప్లాన్ పెడతా, బీసీలకు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు బడ్జెట్లు పెడతా అని అవాస్తవాలు ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లన్న ప్రశ్నించడం జరిగింది. అది బీసీ ప్రజల కోసం బీసీలకు న్యాయం చేయాలని చెప్పి బీసీలని అన్ని రంగాల్లో ముందల ఉండాలి, వెనకకి నెట్టివేయబడుతున్న ఉద్దేశంతో మల్లన్న బీసీల కోసం కొట్లాడుతుంటే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఈ ఫార్టీ టూ పర్సెంట్ మనకు కాక రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుంటే కాంగ్రెస్ పార్టీని బీసీ సమాజం మొత్తం సస్పెండ్ చేయాలని చెప్పి మనం తీర్మానం చేసుకోవాలి. ఏ ఉద్యమమైనా స్వాతంత్రం రాకముందు నుంచి వందే మాతరం నినాదంతో మనమందరం స్వాతంత్రం తెల్ల దొరల కానించి తెల్ల టోపీలకు పోయింది, కానీ మన బీసీలకు కూడా ఆ రోజు ఏం జరగలేదు. దాని తర్వాత వచ్చేటటువంటి ఉద్యమాలైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు, తెలంగాణ ఉద్యమంలో కూడా బీసీలకు కన్నీళ్లు, నిధులేమో వాళ్ళ ఇళ్లలో పోయినాయి, నియామకాలు కూడా మన బీసీలకు దక్కలేదు. బీసీలకు ఎనిమిది దశాబ్దాలుగా అవమానాలు, ఆత్మహత్యలు, అప్పులుగా బీసీ కుటుంబాలు ఈరోజు తెలంగాణ సమాజంలో ఎనిమిది దశాబ్దాలుగా చితికిలపడ్డాయి. తీన్మార్ మల్లన్న వచ్చిన తర్వాత బీసీ ఉద్యమానికి సరైన నాయకుడు దొరికిందని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఆలోచిస్తా ఉన్నాడు. ఎందుకంటే మల్లన్న బతిలాడతలే, పొద్దున లేచిన కానించి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఏ రకంగానైతే కొట్లాడిండో కేసులకు భయపడకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయని చెప్పి ధైర్యంగా, నిటారుగా, నికార్సుగా అడిగినటువంటి గొప్ప నాయకుడు. ఆయనను సస్పెండ్ చేస్తే కనీసం తెలంగాణలో ఎక్కడ కూడా మన బీసీ సమాజం ఆయనకు మద్దతుగా ఉన్నట్టు నాకు ఎక్కడ కనపడలేదు. దానికి ఒకటే ఒక కారణం, మన కమిటీలు లేకపోవడం. మద్దతు అంటే మన మనసులో ఉంటే కాదు, బహిరంగంగా బయటికి రావాలి, కొట్లాడాలి. మిర్యాలగూడలో మన నవంబర్ మూడో తారీఖు నాడు గర్జించినాం. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ వాదులు ప్రతి నియోజకవర్గ వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మల్లన్న నాయకత్వాన్ని బలపరుస్తూ మేమంతా చైతన్యవంతమైన రాజ్యాధికారాన్ని సాధించుకోవడానికి సిద్ధమైన మెసేజ్ ఆధిపత్య కులాలకు చేర్చాలి. ఈరోజు మల్లన్నని సస్పెండ్ చేయడం అంటే బీసీలని సస్పెండ్ చేసినట్టు అని చెప్పి తెలంగాణ సమాజం భావిస్తా ఉంది. ఈ రోజు రెండు ఎజెండా అంశాలు పెట్టారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మనకి ఇంప్లిమెంట్ చేయకుంటే టోల్ గేట్లు, టోల్ ఫీజులు మనం చెల్లించమని చెప్పడం చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే సరే వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా అనేది తర్వాత సంగతి. ఒక మెసేజ్ ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తలేరు అన్నదానికి మనం ప్రతి ఒక్కరికి తెలియపరిచే సందర్భం కనపడతా ఉంది కాబట్టి దీన్ని మనం ఆచరణలోకి తీసుకుందాం. అదే విధంగా మల్లన్న మల్లన్న నాయకత్వంలో గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు బీసీలుగా బీసీ కమిటీ తరఫున కమిటీలు వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే ఏ నాయకునికైనా ఏదైనా జరిగితే వెంటనే స్పందించడానికి ఒక టీం ఉంటుంది. ఆ టీంని ముందుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఉద్యమ కార్యాచరణలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా నేను దాన్ని కట్టుబడి ఉంటా, ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడి ఉంటా ఈ ఉద్యమానికి. బీసీల రాజ్యాధికారమే, బీసీ రాజ్యాధికారమే మన జన్మ హక్కు. వందే మాతర నినాదం మరొకసారి మనం వినిపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ముందు తరాల భవిష్యత్తు కోసం మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వరాజ్యం నా జన్మ హక్కు అని ఆ రోజు ఉద్యమించినాం. అదేవిధంగా రాజ్యాధికారం మన జన్మ హక్కు అని చెప్పి ఈనాటి నుంచి మనం ఉద్యమించాలని చెప్పి కోరుతూ thank you ఈ అవకాశం.